అందరికీ నమస్కారం. టీడీపీ కంటిలో నలుసులా పవన్, మంత్రుల దగ్గర గోడు చెప్పుకుంటూ బాబు. ఈ విషయాలను తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ వల్ల చాలా మందికి రీచ్ అయ్యేవారు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏమాత్రం తగ్గడం లేదు. ప్రభుత్వంపై విపక్ష పార్టీ మాదిరిగా విరుచుకుపడుతున్నారు. తాను డిప్యూటీ సీఎంను అయినా సరే బాధ్యత తీసుకుంటానని చెప్పి కొంతమందిని టార్గెట్ చేస్తున్నారు. అయితే తిరుమల విషయంలో టీటీడీ ఈవో, జేఈఓ చైర్మన్లను బాధితులను చేశారు. వారు క్షమాపణలు చెప్పాల్సిందని డిమాండ్ చేస్తున్నారు. చివరికి ఈవో చెప్పారు, అధికారులు చెబుతారా లేదా అన్నది తర్వాత, కానీ ఎంతగా ఎందుకు పట్టుబడుతున్నారన్నది చాలా మందికి అర్థం కాని విషయం. అయితే ఎక్కడైనా సమస్య జరిగితే ప్రభుత్వం స్పందించాల్సిన పద్ధతిలో స్పందించాలి, కానీ విపక్షం మాదిరిగా వ్యవహరించకూడదు. కానీ ఏపీలో కూటమి ప్రభుత్వంలో టీడీపీ అధికార పార్టీగా వ్యవహరిస్తుంది. జనసేన పార్టీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ విపక్ష పార్టీగా వ్యవహరిస్తున్నారు. తిరుమలలో తొక్కిసలాట జరిగిన వెంటనే చంద్రబాబు తిరుపతి వెళ్లారు, రివ్యూ చేశారు, అధికారులపై చర్యలు తీసుకున్నారు. మధ్యాహ్నం తర్వాత తిరుపతిలో తిరుపతికి వచ్చిన పవన్ కళ్యాణ్ తాను కొంతమందిని బాధితుల్ని చేసి వారిని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. స్వయంగా తాను కూడా చెప్పారు. ఆయన తీరు చూసి అధికారులు కూడా ఆశ్చర్యపోయారు. చంద్రబాబు ఓ వైపు డీల్ చేస్తుంటే మరోవైపు జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఏముందన్న ప్రశ్న ఎక్కువ మందిలో వచ్చింది. కానీ పవన్ పిఠాపురం వెళ్ళి మళ్ళీ అదే డిమాండ్ చేశారు. ప్రభుత్వం అయినంత మాత్రాన ఎప్పుడు ఏమి జరగాలో నిర్దేశించలేదు. ప్రభుత్వానికి ఆ పవర్ ఉండదు. ముఖ్యంగా విపత్తులు అనేవాటిని ఏ ప్రభుత్వమూ ఏమీ చేయలేదు. వాటిని ఎంత సమర్థంగా ఎదుర్కోవడం అన్నది ముఖ్యం. అదేవిధంగా తిరుపతిలో జరిగిన ఘటనలో అక్కడ అసలు అలాంటి దుర్ఘటన జరగాల్సిన పని లేదు. ఓ డిఎస్పి అనాలోచితంగా చేసిన పని వల్ల ఆ ఘటన జరిగింది. ఏర్పాట్లు అద్భుతంగా ఉన్నాయని భక్తులు చెబుతున్నారు. అలాగే కొన్ని కేసుల విషయంలో యంత్రాంగం స్పందన కూడా పవన్కి వ్యతిరేకంగా స్పందిస్తూ ఉంటాయి. అయితే ఆయన మాటలు ప్రభుత్వం పనితీరునే ప్రశ్నించేలా ఉంటాయి. ప్రభుత్వంలో ఉండి కూడా ఏం జరుగుతుందో తెలుసుకునే ఛాయిస్ ఉండి కూడా పవన్ ఇలా మాట్లాడడంపై రాజకీయ వర్గాల్లోనూ ఆశ్చర్యం వ్యక్తం అవుతుంది. అయితే ఓవైపు కూటమిని ఇబ్బంది పెట్టేలా వ్యవహరిస్తూనే ఉన్నారు. కానీ ఆయనను కూటమి పార్టీలోని నేతలు ఒక్కరంటే ఒక్కరు కూడా బహిరంగంగా తప్పుపడడం లేదు. తోటి మంత్రులు తమను పవన్ కళ్యాణ్ అవమానిస్తున్నారని, కించపరుస్తున్నారని ఫీల్ అయినా బయటకు కనిపించడం లేదు. అయితే పవన్ కళ్యాణ్ మనసులో ఎలాంటి ఇతర రాజకీయాలు లేవని, ఆయన డిప్యూటీ సీఎం రోల్లో కొత్త కాబట్టి ఇలా స్పందిస్తున్నారని సర్దుకుపోతున్నారు. కానీ పవన్ కళ్యాణ్ ఇలాంటి విషయాలను పట్టించుకోవడం లేదని, అదేవిధంగా ఆయన తీరులో ఆయన వెళ్తున్నారని అంటున్నారు. ఇలా కూటమి ఏలుబడిన ప్రశ్నించేలా వ్యాఖ్యలు చేస్తే బంధంలో కనిపించని పగుళ్ళు వస్తాయని అంటున్నారు. మరి పవన్ ఎందుకు ఇలా అంటున్నారో ఆయనకి తెలియాలి. అదేవిధంగా టీడీపీకి అయితే కంట్లో నలుసులాగా తయారయ్యాడు. చూసారు ఫ్రెండ్స్, మరి latest అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.